ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలనే సామెతను ఈ మధ్య సెలబ్రిటీలు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఒక్కొక్కరుగా కెరీర్ పీక్స్లో ఉండగా పెళ్లి చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా తాజాగా నటి అభినయ కూడా వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. పుట్టుకతో మూగ, చెవుడు వంటి అంగవైకల్యం ఉన్నప్పటికీ పట్టుదలతో నటిగా మారి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది అభినయ. గత కొద్ది రోజులుగా ఈ అమ్మడి ప్రేమ, పెళ్లి వార్తలు నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. దీంతో ఒక్క ఫోటోతో కుండ బద్దలు కొట్టి అన్ని పుకార్లకు తెరదించింది. ఎంగేజ్మెంట్ రింగ్స్ తొడిగి ఉన్న చేతులతో ఉన్న ఫోటోలను షేర్ చేసి తాను త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నట్లు అందరికీ క్లారిటీ ఇచ్చింది. ఇక చెప్పినట్లుగానే హైదరాబాద్కు చెందిన వి కార్తీక్తో బుధవారం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో ఏప్రిల్ 16న పెళ్లి వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో హాజరై వధూవరులను ఆశీర్వదించారు. అభినయ, కార్తీక్ చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు కాగా ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. కొన్నేళ్లుగా ప్రేమించుకుంటున్న వీరు పెద్దల అంగీకారంతో ఎట్టకేలకి మూడుముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ do subscribe.